ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి 10th class Telugu, 10th class తెలుగులో పర్యాయ పదాలు చూడండి. టెక్స్ట్ బుక్ వెనుకున్న పర్యాయ పదాలు చూద్దాం. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి అంబోధి. అంబోధి అంటే సముద్రం, కడలి, సాగరం. అనలం. అనలం అంటే అగ్ని, నిప్పు, జ్వాలనం. అరణ్యం. అరణ్యం అంటే విపినం, అడవి, అటవి, మనం. పర్యాయ పదాలు ఈజీగా ఉంటాయి ఫ్రెండ్స్. నానార్థాలు అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. పర్యాయ పదాలు అంటే సేమ్ మీనింగ్ వస్తాయి, నానార్థాలు అంటే వేరు వేరు పదార్థాలు వస్తాయి. అది ఆల్రెడీ నానార్థాల గురించి ఓ వీడియో తీశాను ఫ్రెండ్స్, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, అనృతం. అనృతం అంటే పర్యాయ పదం ఏంటి? అసత్యం, అబద్ధం, బొంకు. అన్నం, బువ్వ, కూడు, బోనం. ఇక్కడ బువ్వ కూడు ఒకే మీనింగ్లో ఉన్నాయి, బోనం అని గుర్తుపెట్టుకోండి. అన్నం, బోనం. నెక్స్ట్ అన్నం. అన్నం, బువ్వ, కూడు, బోనం, ఇది ఒకటే మీనింగ్ వస్తుంది. ఇక్కడ బోనం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అర్ధాంగి. అర్ధాంగి అంటే పర్యాయ పదాలు భార్య, పత్ని, ఇల్లాలు. నెక్స్ట్ వచ్చేసి అహిమికరుడు. అహిమకరుడు ఎవరు? సూర్యుడు, భానుడు, రవి, భాస్కరుడు. ఒకటే మీనింగ్ వస్తాయి. సూర్యుడన్నా, భానుడన్నా, రవి అన్న, భాస్కరుడన్నా ఒకటే అనమాట అర్థం. సో అహిమకరుడు అంటే సూర్యుడు, భానుడు, రవి, భాస్కరుడు. నెక్స్ట్ ఆగ్రహం. ఆగ్రహం అంటే కోపం, క్రోధం, అలుక. ఆజ్ఞ, ఆదేశం, ఆన, ఉత్తర్వు, నిర్దేశం. ఈ రెండు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఆదేశం అన్న ఆనన్న ఒకే మీనింగ్ వస్తుంది. సో కొంచెం ఇది డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఉత్తర్వు, ఉత్తర్వు అన్న కూడా అదే మీనింగ్ వస్తుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. నిర్దేశం, నిర్దేశం. ఆజ్ఞ అంటే పర్యాయ పదాలు వచ్చేసి ఆదేశం, ఆన, ఉత్తర్వు, నిర్దేశం. నెక్స్ట్ అస్యం. అస్యం అంటే ముఖం, అననం, మోము. ముఖం, అననం, మోము. ఎలుక. ఎలుక అంటే పర్యాయ పదాలు ముషికం, కనకం. ముషికం, కనకం. కన్ను, అక్షి, చక్షువు, నేత్రం, నయనం. కప్ప, బేకం, దర్దురం, మండుకం. కప్ప వచ్చేసి బేకం, దర్దురం, మండుకం. కరి. కరి అంటే ఏనుగు, గజము. కరి అంటే ఏనుగు, గజము. నెక్స్ట్ కమలము. కమలం అంటే పద్యము, నళినము. పద్యము, నళినము. ఏంటి? కమలం. కార్ముకం. కార్ముకం అంటే విల్లు, ధనస్సు, శారాసనం, సింగని. కొంచెం ఈ రెండు డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. విల్లు, ధనస్సు అంటే ఒకే మీనింగ్ వస్తుంది. ఇక్కడ సారాసనం, సింగని, సింగిని, సింగిని. కార్ముకం అంటే సారాసనం, సింగిని. నెక్స్ట్ కైరవం. కైరవం అంటే కాలువ, కల్హారం, కుముదం, ఇంద్రివరం, ఇందివరం. నెక్స్ట్ కోమ్డాడి. కోమ్డాడి అంటే ఏంది? పొగడి, స్తుతించి, నుతించి. కోరిక, వాంఛ, తృష్ణ, ఇప్సితం.
కౌముది వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న. అర్థాల్లో కూడా కౌముది అంటే అర్థం ఏంటంటే జ్యోత్స్న అని అర్థం. సో అర్థాలు కూడా చూడండి, అర్థం కూడా ఇక్కడే మనకి మీనింగ్ వచ్చేస్తుంది అర్థాలు కూడా. వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న. గిరి, గిరి అంటే కొండ, పర్వతం, అద్రి. గృహం ఇల్లు, గేహం, నికేతం. ఇల్లు, గేహం, నికేతం. నెక్స్ట్ చూడండి చంద్రుడు. చంద్రుడు అంటే ఇందుడు, శశాంకుడు, నిశాకరుడు. చాడ్పు, చాడ్పు అంటే విధం, భంగి, రీతి, తీరు. నెక్స్ట్ చెట్టు, వృక్షం, తరువు, భూరుహం. తమస్సు, తపం అంటే చీకటి అనమాట ఇక్కడ అర్థం. చీకటి, అంధకారం, ఇరులు, ఇరులు, ఇరులు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ దయ, దయ అంటే కృప, కనికరం, కరుణ. దేహం, దేహం అంటే శరీరం, తనువు, కాయం. దేహం అంటే శరీరం, తనువు, కాయం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ధరణి. ధరణి అంటే భూమి, దరిద్రి, పృథ్వీ. నరుడు మానవుడు, మనిషి, మర్త్యుడు. నలిరేగు, నలిరేగు అంటే విజృంభించు, చెలరేగు, విజృంభించు. నలిరేగు అంటే విజృంభించు, చెలరేగు, విజృంభించు, విజృంభించు. నిక్కం నిజం, సత్యం. పల్లె ఊరు, గ్రామం. పవనము గాలి, వాయువు, మారుతము. పసిడి, పసిడి అంటే బంగారం, కాంచనం, పుత్తడి. నెక్స్ట్ వచ్చేసి పారశర్యుడు. పారశర్యుడు అంటే వ్యాసుడు, బాదరాయణుడు, కానీనుడు. సో పారశర్యుడు అంటే వ్యాసుడు, బాదరాయణుడు, కానినుడు. పువ్వు, పువ్వు అంటే కుసుమం, పుష్పం, విరి. ఇక్కడ విరి గుర్తుపెట్టుకొని చాలు. ఇంకా మన కుసుమం అన్నా పుష్పం అన్నా ఒకే మీనింగ్ వస్తుంది. ఇక్కడ డిఫరెంట్గా ఉంది విరి. డిఫరెంట్గా ఉన్నాయి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకే మీనింగ్ వచ్చాయి మనం ఆల్రెడీ మనకి వచ్చేసే ఉంటాయి. ఆప్షన్లో చూడంగానే మనం గుర్తుపెట్టుకుంటాం. ఇలా డిఫరెంట్గా ఉండే కొంచెం చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్రాహ్మణులు. బ్రాహ్మణులు వచ్చేసి ద్విజులు, విప్రులు, భూసురులు. ఇది కూడా మనకు తెలిసిందే. భగీరథి, భగీరథి అంటే గంగానది, జాహ్నవి, పావని. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి భగీరథి, భగీరథి అంటే ఏంది? గంగానది, జాహ్నవి, పావని. నెక్స్ట్ భోజనం, తిండి, ఆహారం, భోగం. మరణం, మృత్యువు, నిరాణ్యం, చావు. మిన్ను, ఆకాశం, గగనం, నింగి. యశస్సు, కీర్తి, ఖ్యాతి. రవి, సూర్యుడు, దినకరుడు, ప్రభాకరుడు. రవి అంటే సూర్యుడు, దినకరుడు, ప్రభాకరుడు. ప్రభాకరుడు గుర్తుపెట్టుకోండి. రాత్రి, రాత్రి అంటే నిశ, రజని, యామిని. రజని, యామిని హీరోయిన్ పేర్స్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. రాత్రి, నిశ, రజని, యామిని. నెక్స్ట్ వచ్చేసి రుగ్ణత. రుగ్ణత అంటే జబ్బు, వ్యాధి, రోగం. రుగ్ణత అంటే జబ్బు, వ్యాధి, రోగం. వనిత మహిళ, స్త్రీ, పడతి. వివిరం, వివరం అంటే సారీ వివరం. వివరం అంటే రంధ్రం, బిలం, కలుగు. వివరం అంటే రంధ్రం, బిలం, కలుగు. వృక్షం తరువు, చెట్టు, భూరుహం. వృక్షం అంటే తరువు, చెట్టు, భూరుహం. వెల్లి. వెల్లి అంటే ప్రవాహం, వెల్లువ. శివుడు శంకరుడు, రుద్రుడు, భవుడు. శివుడు అంటే శంకరుడు, రుద్రుడు, భవుడు. సంఘం సమూహం, బృందం, గుంపు. సుంత ఇంచుక, ఇసుమంత, కొంచెం. సూర్యుడు రవి, అహిమకరుడు, భానుడు. సూర్యుడు అంటే రవి, అహిమకరుడు, భానుడు. స్మరణ. స్మరణ అంటే తలపు, ఆలోచన, బుద్ధి. స్మరణ. స్మరణ అంటే ఏంటంటే తలపు, ఆలోచన, బుద్ధి. చూడండి ఫ్రెండ్స్, ఇవి పర్యాయ పదాలు 10th class. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends.